నేను దేవుడి కొరకు నిలబడుతున్నాను, నేను దేవుడి పక్షంగా నిలబడుతున్నాను అని అంటున్నావు. దేవుడి పక్షంగా నిలబడడం అని అంటే నిలబడి వాక్యం చెప్పడమా, నిలబడి పాటలు పాడడమా, నిలబడి ప్రార్థించడము అని అనుకుంటున్నావా? వీటిని నిలబడి దేవుడి పక్షము నిలబడడం అనరు. వీటిని ఏమంటారు? దేవుణ్ణి మహిమపరచడము అంటారు. దేవుని కొరకు నిలబడుతున్నాను అని ఎలా అంటున్నావు నీవు? నీవు దేవుడి కొరకు నిలబడడం ఏంటో గ్రహిస్తున్నావా? దేవుని పక్షంగా ఉండడం అంటే గ్రహిస్తున్నావా? గ్రహింపు లేనప్పుడు నీవు దేవుని పక్షం నిలబడుతున్నానని ఎలా అంటావు? దైవజనులకు ఎలా జేజేలు కొడతావు? ప్రవీణ్ పగడాల గారి గురించి నువ్వు అన్ని జేజేలు కొడుతున్నావు. మరి నువ్వు యేసుక్రీస్తుల ప్రభుల వారు చెప్పిన మాట విన్నావా? లేదా యేసుక్రీస్తు పక్షంగా ఉండాలి అంటే ఏ విధంగా ఉండాలని నువ్వు తెలుసుకున్నావా? మరి ప్రవీణ్ బ్రదర్ గారి గురించి నువ్వు జేజేలు కొడుతున్నావు. మరి ఆ బ్రదర్ దేవుడు పక్షంగా ఎలా నిలబడ్డాడో నువ్వు చూసావా? దేవుడు పక్షము నిలబడడం అంటే ఏంటో నీకు తెలుసా? ఈ రోజు దేవుడి పక్షము నిలబడడం ఏందో మనం కొన్ని విషయాలు జ్ఞాపకం